తృణమూల్ Congress ఎంపీ మహువా మొయిత్రాపై తాజాగా కేసు నమోదైంది. చొరబాట్లను నిరోధించడంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫెయిల్ అయ్యారని మహువా ఇటీవల ఆరోపించారు. మహువా చేసిన ఈ ఆరోపణలు జాతీయ రాజకీయాల్లో దుమారం రేపాయి. ఈ నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లోని కొత్వాలి పోలీస్ స్టేషన్లో ఆమెపై ఫిర్యాదు దాఖలైంది.
మహువా మొయిత్రా జాతీయ రాజకీయాలతో పరిచయం ఉన్న వారందరికీ తెలిసిన పేరు ఇది. మహువా మొయిత్రా ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. లోక్సభలో తృణమూల్ Congress పార్టీకి ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే మహువా మొయిత్రా సాదాసీదా రాజకీయవేత్త కాదు, ఫైర్ బ్రాండ్ కింద లెక్క. కాగా తాజాగా మహువా మొయిత్రా చేసిన ఆరోపణలు దేశవ్యాప్తంగా దుమారం రేపాయి. మహువా మొయిత్రా ఆరోపణలు చేసింది సాధారణ రాజకీయవేత్తల మీద కాదు, ఏకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా మీద. ఇంతకీ ఆమె ఎంచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే చొరబాట్లు. భారత్లోకి చొరబాట్లు నిరోధించడంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫెయిలయ్యారని ఎంపీ మహువా మొయిత్రా ఘాటు ఆరోపణలు చేశారు. బీజేపీ నాయకులు పదే పదే చొరబాటుదారుల గురించి మాట్లాడుతున్నారని మహువా మొయిత్రా పేర్కొన్నారు. అయితే దేశ భద్రతను పరిరక్షించాల్సిన బాధ్యత కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దగ్గరే ఉందన్నారు. ఐదు భద్రతా దళాలను కాదని చొరబాటుదారులు మన దేశంలోకి ప్రవేశిస్తున్నారంటే సదరు ఫెయిల్యూర్ అమిత్ షాదేనని మహువా మొయిత్రా ఘాటు ఆరోపణలు చేశారు. అయితే మహువా మొయిత్రా చేసిన ఆరోపణలను బీజేపీ నాయకులు ఖండించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారని బీజేపీ నాయకులు వెల్లడించారు. ఇంకేముంది, మహువా మొయిత్రా చేసిన ఆరోపణలు హాట్ టాపిక్ అయ్యాయి. అమిత్ షాను ఉద్దేశిస్తూ మహువా మొయిత్రా చేసిన ఆరోపణలు జాతీయ స్థాయిలో దుమారం రేపాయి. దీంతో అనేక మంది మహువా మొయిత్రాపై మండిపడ్డారు. ఎంపీ మహువా మొయిత్రా చేసిన వ్యాఖ్యలు రాజ్యాంగ విరుద్ధమనే అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో పశ్చిమ బెంగాల్లోని కోత్వాలి పోలీస్ స్టేషన్లో మహువా మొయిత్రాపై ఫిర్యాదు నమోదైంది. కాగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సమయంలో ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లోని మానా క్యాంప్ ప్రాంతంలో అనేక మంది బంగ్లాదేశ్ శరణార్థులు సెటిలైన విషయాన్ని ఫిర్యాదుదారుడు గుర్తు చేశారు. వీరంతా ప్రస్తుతం అక్కడి స్థానికులతో కలిసిమెలిసి బతుకుతున్నారని సదరు ఫిర్యాదుదారు పేర్కొన్నారు. అయితే మహువా మొయిత్రా ఆరోపణలతో అప్పటి బంగ్లాదేశ్ శరణార్థులలో భయాందోళనలు నెలకొన్నాయని ఫిర్యాదుదారుడు వెల్లడించారు.
పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో మహువా మొయిత్రా ఓ ఫైర్ బ్రాండ్. రెండు వేల తొమ్మిదిలో Congress పార్టీ ద్వారా ఆమె రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తరువాత మమతా బెనర్జీ నాయకత్వంలోని తృణమూల్ Congress లో చేరారు. రెండు వేల పదహారులో తృణమూల్ Congress పార్టీ తరఫున కరీంపూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. తొలిసారి ఎమ్మెల్యేగా పశ్చిమ బెంగాల్ అసెంబ్లీకి ప్రవేశించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కృష్ణానగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఎంపీగా తన తొలి ప్రసంగంలో నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ సర్కార్పై నిప్పులు చెరిగి అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. అయితే మహువా మొయిత్రాకు వివాదాలు కొత్త కాదు. గతంలో కాళీదేవిపై మహువా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. మహువా మొయిత్రా వ్యాఖ్యలు అప్పట్లో పశ్చిమ బెంగాల్లో దుమారం రేపాయి. దీంతో మహువా వ్యాఖ్యలకు తృణమూల్ Congress పార్టీతో ఎలాంటి సంబంధం లేదని మమతా బెనర్జీ స్పష్టం చేశారు. వ్యక్తిగత హోదాలోనే మహువా మొయిత్రా కాళీదేవిపై వ్యాఖ్యలు చేశారని మమత వివరణిచ్చుకున్నారు. అంతేకాదు, సొమ్ములు తీసుకుని పార్లమెంట్లో ప్రశ్నలు వేశారన్న ఆరోపణలపై నైతిక విలువల కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా మహువా మొయిత్రాను కిందటి పార్లమెంట్ నుంచి బహిష్కరించారు. అయితే తన వివరణ వినకుండానే ఏకపక్షంగా బహిష్కరణ వేటు వేశారని మహువా మండిపడ్డారు. ఏమైనా ఆరోపణల్లో నిజానిజాల సంగతి ఎలాగున్నా ఎంపీ మహువా మొయిత్రా ఓ ఫైర్ బ్రాండ్ కిందే లెక్క.